వందనాలండి. ఈరోజు July 29. హామాన్ గురించి ఇక కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఎస్తేరు 3:1-6. ఈ సంగతులైన తర్వాత రాజైన అహష్వేరోషు హమ్మెదాత కుమారుడును అగాగీయుడు అగు హామాన్ను ఘనపరిచి వాని హెచ్చించి వాని పీఠమును తన దగ్గరనున్న అధిపతులందరికంటే ఎత్తుగా ఉంచెను. మొర్దెకై ప్రాణం మాత్రము తీయుట స్వల్ప కార్యమని ఎంచి మొర్దెకై యొక్క జనులు ఎవరెవరని తెలుసుకొని అహష్వేరోషు యొక్క రాజ్యమందంతట నుండి మొర్దెకై స్వజనులకు యూదులందరినీ సంహరించుటకు హామాను ఆలోచించెను. రాజు హామాన్ను అధికంగా అభిమానించి హెచ్చించాడు. కానీ అతను దైవభీతి లేని సాతాను ఆయుధమై ఉండి యూదుల శత్రువుగా ఉన్నాడు. ఒక వ్యక్తి క్రియల వల్ల అతను యూదులందరినీ నాశనం చేయాలని ఎందుకు అనుకొని ఉంటాడు? కొన్ని కారణాలున్నాయి. మొదటిది, హామాను అగాగు అను రాజు యొక్క సంతానం. అందుకని అతను అగాగీయుడు. అగాగు అమాలేకీయులకు రాజు. ఈ అమాలేకీయులు ఇజ్రాయేలీలకు పూర్వకాలం నుండి శత్రువులు. నిర్గమకాండం 17:16, తర్వాత ద్వితీయోపదేశకాండం 25:17 నుంచి 19 వరకు చూడండి. హామాను ద్వేషము కేవలం మొర్దెకై వరకే పరిమితం కాలేదు, కానీ యూదులందరిపైన ఉంది. ఇంకొక రీజన్ ఏంటంటే, పర్షియా రాజ్య అధికారంలో రెండో స్థానంలో ఉన్న హామాను తన పదవి అందరూ తన పట్ల చూపిస్తున్న గౌరవము ఎక్కువగా ప్రేమించాడు. అయితే తన అధికారాన్ని గౌరవించని ప్రతి ఒక్కరిని చంపేసి తన ఆహారాన్ని పరిరక్షించుకోవాలి అనుకున్నాడు. ఈ ఆలోచన హామానుకు వచ్చింది. చంపడం ఒకటే మార్గం అనుకున్నాడు. ఎంతసేపు తన్ను తాను హెచ్చించుకోవడంలో భాగంగా అతనికి యూదుల పట్ల ఉన్న ద్వేషము ఈ విధంగా చేసేటట్టు చేసింది. అతన్ని ఆ ద్వేషం కాల్చేసింది. హామాను తన పదవి ధనమును బట్టి అతిశయించినప్పుడు అతను దుష్టుడిగా తయారైపోయినాడు. చివరికి నాశనానికి ఇవే కారణమయ్యాయి. ఈ సందర్భంగా 2 తెస్సలోనికీయులు 2:3లో పౌలు ప్రస్తావించిన పాప పురుషుడు జ్ఞాపకానికి వస్తాడు. అతడు చివరి దినాల్లో వస్తాడని పౌలు ప్రవచించాడు. హామాన్ను ఈ పాప పురుషునితోనూ ప్రకటన గ్రంథము 13:2-3 వచనాల్లో చెప్పబడిన మృగంతోనూ పోల్చవచ్చు. ఆ మృగానికి చివరి దినాల్లో లోకంలో అందరిపైన అధికారం ఇవ్వబడుతుంది. గొప్ప శక్తి కలిగి ఉంటాడు అని చెప్పబడింది. హామానికి యూదులపై ఉన్న భయంకరమైన ద్వేషం కంటే ఎక్కువ చివరి దినాల్లో యూదులను శత్రువు ద్వేషిస్తాడు. దానియేలు 9లో కూడా హామాన్ దినాలలో యూదులకు వ్యతిరేకంగా జరిగిన కుట్ర అంత్య దినాల్లో తిరిగి వస్తుంది, పునరావృతం అవుతుంది అని గ్రంథస్థం చేయబడింది. అయితే హామాను ఏ విధంగా నాశనానికి వెళ్తాడో అదేవిధంగా పాపపురుషుడు కూడా ప్రభు ద్వారా కాల్చివేయబడతాడు. హామాన్లో కింద చెప్పబడిన లక్షణాలన్నీ కనపడతాయి.
అతను ద్వేషంతో హింసించేవాడు. మొర్దెకై తన ముందు వంగి నమస్కారం చేయలేదని మొర్దెకైతో పాటు అతని జనాంగమైన యూదులందరినీ భయంకరంగా హింసించాడు. రెండవది, రాజు ఇచ్చిన గౌరవాన్ని బట్టి పొగురు పట్టినవాడు. రాజుగారి అత్యున్నత స్థానంలోకి వెళ్ళాడు. అతని జీవితంలో అతి దారుణమైన సంఘటన అది జరగకుంటే అది ఇంత నాశనమై ఉండేవాడు కాదు. గర్వంతో బలిసిపోయాడు. అయినా ఈ పొగరుబోతుకు స్నేహితులు కూడా ఉన్నారనేది ఆశ్చర్యకరం. 5:10లో కనపడుతుంది. మూడవది, దయలేని శత్రువు. శత్రువుకు దయ ఉండదనుకోండి, కానీ ఇతనికి మరీ కనికరం అనేది లేదు. 3:13లో చూస్తే కనీస కనికరం లేకుండా యవ్వనులు, వృద్ధులు, శత్రువులు, శిశువులు, స్త్రీలు, యూదులందరినీ ఒకే మారు బొత్తిగా లేకుండా చేసేటట్టు ఆజ్ఞాపించాడు. నాలుగవది, బద్ధ శత్రువుగా యూదులను నామరూపాలు లేకుండా తుడిచివేయాలనుకున్నాడు. ఐదవది ఏంటంటే గమనించాల్సిన నాశనము కొని తెచ్చుకున్నాడు. యూదుల పట్ల అతనికి ఉన్న అపారమైన ద్వేషాన్ని బట్టి దేవుడు అతన్ని ఉరితీయించాడు. ఇలాంటి వారందరూ హామాను వలె అపజయము, నాశనానికి వెళ్తారు అని గుర్తుంచుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. దయమైడా, హామాన్ లాంటి నాశనపుత్రుని గురించి మాకు చెప్పి అక్కడ ఉండకుండా, అట్లా ఉండకుండా ఉండాలని మాకు ఒక నిర్ణయం ఇచ్చినందుకు మీకు స్తోత్రం చెల్లిస్తూ, మీ సహాయంతో మేము హామాన్ లాగా తయారు కాకుండా చూడమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.